హ్మ్.
మళ్ళీ ఆల్టర్నేటివ్ న్యాయ వ్యవస్థ కూడా కాదు, న్యాయమూర్తి గారే లోక్ అదాలత్ ఇన్ఛార్జ్, జిల్లా న్యాయమూర్తే జిల్లా లోక్ అదాలత్ హెడ్గా ఉంటారు.
అవును. అవును. అంతే. అవును. హ్మ్. చాలా కేసులు అక్కడే పరిష్కరిస్తా ఉంటారు. హ్మ్.
కాబట్టి ఆయన కూడా చేశారు కాబట్టి అనుకుని ఉండొచ్చును.
హ్మ్.
ఇది ఓ రకంగా చెప్పాలంటే ethical question, ethical criminal question ఈ పాయింట్.
హ్మ్. హ్మ్. అవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎథికల్గా ఇది రాంగు, బట్ డివోషనల్ ఎథికల్గా చూస్తే రైట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఓ బ్రాహ్మడు వాళ్ళ కుటుంబం నాశనం అవుతుంది, ఏం ఒరిగేదేం లేదు ఆ ఎనిమిది వందల డాలర్లు ఏమో అన్నటువంటిది.
ఆ! అవును. హ్మ్. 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 హ్మ్.
బట్ రెండో వర్గపు ఆలోచన ఏముంటుంది, ఇట్లాగ ఇప్పుడు కనుక ఒప్పేసుకుంటే రేపు నేరాలు చేసే వాళ్ళందరూ కూడా ఇట్లాగ తర్వాతన సరెండర్ దొరికినప్పుడు ఇట్లాగే చెప్తారు కదా.
హ్మ్. హ్మ్. ఆ!
ప్లస్ ఇక దేవుడి దగ్గర దేవుడికి సమక్షంలోనే ఇట్లాంటి తప్పు చేసినోడు శిక్ష పడకపోతే ఎట్లా అనేది వాళ్ళది.
హ్మ్. హ్మ్.
ఇద్దరూ కూడా దైవ దేవుడి మీద గౌరవంతోనే వ్యవహరిస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది కోర్టు రేపు ఏం తీర్పిస్తుందో చూడాలి.
హ్మ్.
ఆ డాక్యుమెంట్లను వీళ్ళు మేబీ మిగతా పోలీసులకు ఇబ్బంది అవుతుంది అప్పుడున్నతాధికారులకి.
హ్మ్. ఆ! హ్మ్.
ఇంకోటి ఈ సంతకాలు ఈ వ్యవహారంలో అప్పుడున్న మాజీ న్యాయమూర్తి గారికి కూడా ఇష్యూ అవుతుంది అని ఏమన్నా అవన్నీ మార్చడానికి ఏమన్నా ప్రయత్నించారా అన్నది ఇప్పుడు కోర్టు ఉద్దేశం.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్. అందుకే ఇంతలా సీరియస్ అయింది. కానీ ఒక్కటి సార్, అంటే ఈ కేసు కొన్ని కేసులను పరిగణలోకి తీసుకుంటే ఒత్తిడికేమన్నా పోలీస్ శాఖ గురవుతుందా? అందుకని కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంక ఇలాగ కోర్టులతో కూడా తిట్లు తినాల్సొస్తుందా?
అంటే మీకు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ మధ్యన అరెస్ట్ అయినటువంటి కొంతమంది విషయంలో కోర్టులు అప్పుడు మందలించినాయి.
హ్మ్.